హలో అండి. ఈరోజు చాలా చాలా హెల్దీ అయిన కర్రీ మీకు చూపించేస్తాను. అదే తెలగపిండి మునగాకు. ఇవి రెండు కూడా చాలా చాలా హెల్దీ అండి. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి ఇందులో. చాలామంది తెలగపిండి అంటే ఏంటో తెలియదు. అది నువ్వులు ఆడించాక, నూనె ఆడించాక వచ్చిన పొట్టుని పౌడర్ చేస్తారు, అదే తెలగపిండి. ముందుగా ఒక ప్యాన్లో వాటర్ వేసుకుని సాల్ట్, పసుపు, కారం, వెల్లుల్లి వేసుకుని వాటర్ ఇలా బాయిల్ అయ్యాక అందులో ముందు మునగాకు, తర్వాత తెలగపిండి వేసేసుకోండి. దాన్ని ఇలా కలపకుండా అలా ఉంచుకుని మూత పెట్టుకుని ఉడికించుకోండి బాగా. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా చక్కగా ఉడికిపోతుంది తెలగపిండి. దాన్ని ఇలా కలిపేసుకోండి, పొడి పొడిగా అయిపోతుంది చూసారు కదా. ఇలాగా దీన్ని పోపు పెట్టేసుకుందాము. ఆవాలు, ఆనియన్స్, ఇంకా ఎండుమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు చక్క కలిపేసుకుని కొంచెం వేగాక కొంచెం సాల్ట్ వేసుకుని మనము కలిపి పెట్టుకున్న తెలగపిండి వేసేసుకోవడమే అంతే. చాలా ఈజీ కర్రీ అండి అండ్ చాలా హెల్దీ కూడా. మీరు ట్రై చేసి ఎలా ఉందో మాకు కమెంట్ చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా హెల్దీ కూడా. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you.